ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఏంటి? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన అనుభవం, అడ్మినిస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు గారు బాగా చేయగలుగుతారని ఎంతోమంది ఆలోచించినటువంటి వ్యక్తులకి కూటమి ప్రభుత్వం వచ్చాక యాజ్ అన్ అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అవుతారని మాత్రం ఎవరు ఊహించలే. ఈసారి మాత్రం అది జరిగింది. కూటమి ప్రభుత్వం పైన అతి తక్కువ కాలంలో ఇంత వ్యతిరేకత నాకు తెలిసి భారతదేశంలో ఏ ప్రభుత్వంలో కూడా రాలా, నెలల వ్యవధిలోనే. అది కూటమి ప్రభుత్వానికి సాధ్యమైంది. ఎందుకు ఈ మాట అన్నానంటే ఓవర్ హైప్ ఒకటి, దాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో వర్క్ అనేది లేకపో లేకపోవడం, పబ్లిసిటీ ఓవర్ హైప్, తర్వాత పూర్తి స్థాయిలో వర్క్ హాలిక్గా వీళ్ళు పనిచేస్తున్నాం అని చెప్పి పూర్తి స్థాయిలో జనాలను మాత్రం భ్రమల్లో కల్పిస్తూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది సేమ్, ఇది నేను అనట్ల, స్వయంగా టీవీ ఫైవ్ ఏదైతే సాంబశివరావు డిబేట్లు ఉంటాయి కదా, మన టీవీ ఫైవ్ సాంబశివరావు డిబేట్లు, ఆ డిబేట్లో ఒక అతను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా తిడతా ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా ప్రైజ్ చేస్తూ ఉంటారు. ఆయన పేరు కూడా ఏదో ఉంది, ఆయన ఆయన పేరు నాకు ఐడియా లేదు, నాకు తెలిసి ఏదో మధుసూదన్ రెడ్డి సంథింగ్ అనుకుంటా, నాకు తెలిసి నేను ఎక్కడో చూసా ఆయన వీడియోలో ఒకటి రెండు జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో సంబోధిస్తూ రాగి అని మాట్లాడుతున్నప్పుడు అప్పుడు చూశాను నేను. ఇప్పుడు ఆ వ్యక్తి నిన్న అంటే పచ్చ దిగ్గజ విశ్లేషకులు లాంటి వ్యక్తే ప్రభుత్వ పనితీరు, చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో క్లియర్ కట్గా చూపిస్తా ఉన్నాడు. ఆయన నోటితోనే ఒకసారి వినండి ఏమన్నాడు.
పనిచేయాలి.
మాణిక్రావు గారు, మన మంత్రులు పనిచేస్తారా? నేను అడుగుతుండా, మన మంత్రులు పనిచేస్తారా? అనగాన సత్యప్రసాద్కు మూడు నెలల నుంచి ఇచ్చే ఫైలు ఆరు గ్రామాల పాస్ పుస్తకాలు లేవు.
అరే మొత్తం ఓకే అంటారండి, ఎందుకంటే సామర్థ్యం
ఏ బాగుండే గ్రామాలకి ఏ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అడుగుతుండా, ఆరు గ్రామాలకి స్వతంత్రం వచ్చిన నుంచి పాస్ పుస్తకాలు లేవు. నేను ఫైలు సిసోడియా దగ్గర ఉంది, అనగాని సత్యప్రసాద్ దగ్గర ఉంది, నెల్లూరు జిల్లా కలెక్టర్ దగ్గర ఉంది, కావలి ఆర్డీఓ దగ్గర ఉంది, జలదంకి ఎంఆర్ఓ దగ్గర ఉంది, పన్నెండు ఫైళ్ళు ఉన్నాయి. ఏ అనగాని సత్యప్రసాద్ పోడా గ్రామాలకా? తెలీదనా? ఎవరు చెప్తావు? మన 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 మంత్రులకైనా చెప్పండి.
వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి.
సాంబ పక్క నుండి ఆపితే బాగుంది బాబాయ్ అనుకుంటున్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Yes,
ministers రావాలి, వచ్చి ఛాలెంజ్ చేయాలి. మినిస్టర్స్ చేయకపోతే ఏదో ఒకటి ప్రజల్లో పంపించేస్తుంటారు. మీకు ఒక సామెత ఉంది, అబద్ధం నిజం కంటే అబద్ధం ముందెళ్తుందని ప్రజల్లోకి. వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వాళ్ళకి సోషల్ మీడియా చాలా ఛానల్స్ వాళ్ళకి అనుకూలంగా చేసే ఉన్నాయి. చాలా మేధావులుగా ప్రసిద్ధి.
ఆయన ఎవరైతే ఆ మధుసూదన్ అనే వ్యక్తి ఆ ఇచ్చినటువంటి ఫైల్ ఏదైతే ఆ డేటా ఏదైతే ఉందో అనగాని సత్యప్రసాద్ గారికి ఆరు గ్రామాల పాస్బుక్ పట్టాదారులు లేరు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అది అని సాంబా డిబేట్లో క్వశ్చన్ చేశాడంటే అడ్మినిస్ట్రేషన్ ఎంత నిర్లక్ష్యంగా ఉందో మనకు ఇక్కడ అర్థమైపోతుంది. ఆరు నెలల క్రితం ఇచ్చాను, ఇప్పటికి కనీసం గ్రామాలను కనీసం ఎంక్వైరీ చేయలేదు, కనీసం అక్కడికి వెళ్ళలేదు అని చెప్పి స్వయంగా తెలుగుదేశం పార్టీకి దిగ్గజ విశ్లేషకుల్లా పనిచేసే ఒక వ్యక్తి, దిగ్గజ తెలుగుదేశం పార్టీ ఛానల్ అది టీవీ ఫైవ్ అంటే పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి భజన చేసే ఛానల్. ఆ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో మీరే మీరే గమనించవచ్చు. తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో లేదా అంటే కూటమి ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో మీరే గమనించవచ్చు. హైప్ అనేది జనాల్లో విపరీతంగా పబ్లిసిటీ చేసుకోవడం పనికొస్తుంది కానీ గ్రౌండ్ లెవెల్లో ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ పట్టించుకోకుండా ముందుకెళ్తే ఎంత ఎంత దూరం ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏముంది? ఆరు నెలల క్రితం ఇచ్చిన ఫైలు ఖచ్చితంగా ఏది మనీష్ సిసోడియా సిసోడియా గారి దగ్గర కూడా ఉంది. కనీసం దాని మీద ఎంక్వైరీ చేసే బాధ్యత కనపట్లేదు. కనీసం ఒక్కసారి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుని ఆలోచన చేయలేకపోయారు అని చెప్పి స్వయంగా మంత్రుల పైన మాట్లాడారు. ఇంకోటి, ఈ మధ్యకాలం ఆంధ్రజ్యోతి, ఈనాడు వీటన్నిటిలో రాస్తా ఉన్నారు. ఏం రాస్తా ఉన్నారు? పలానా ఎమ్మెల్యే దోపిడీ, పలానా ఎమ్మెల్యే ఎట్లా తింటున్నాడు, పలానా ఎమ్మెల్యే మద్యం మద్యం దాంట్లో తింటున్నాడు, ఇసుక దాంట్లో తింటున్నాడు, లేకపోతే వసూళ్ళు పాల్పడతా ఉన్నారు, ఇది కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు ఇదంటే వాళ్ళని కంట్రోల్ చేయలేక, మంత్రుల్ని ఓఎస్డీలుగా వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు వాళ్ళని కంట్రోల్ చేయలేక పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేసిన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోయేటట్టు కనపడతా ఉంది కదా. సాంబా ఇప్పుడు ఆ జడుచుకుంటా ఉండొచ్చు. అక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో ఆ వ్యక్తి ఎవరైతే సీరియస్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నాడో బాధ్యత లేదా ఇది అని చెప్పి ఒక మంత్రి గారిని ఉద్దేశిస్తూ, అయ్యయ్యో నా డిబేట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, నా డిబేట్ అయ్యో మొత్తం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఎక్కువ వెళ్ళిపోతే సాంబా దడుచుకొని ఉండొచ్చు ఇట్లా. కానీ జనాలకి వాస్తవాలు అనేది ఎవరో ఒకరు మీ దిగ్గజ విశ్లేషకుడైనా కానీ తెలియజేయడం మాత్రం హర్షణీయం. ఈరోజు ఆయన పబ్లిక్గా మీరు రేపొద్దున ఆయన చెప్పొచ్చు, బాబు రేపొద్దున ఈ డిబేట్లో కూర్చున్నప్పుడు మీరు ఎటువంటి క్వశ్చన్ కానీ మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయొద్దు అది ఇదని ఆయన ఏదో ఆవేశంలో చెప్పుండొచ్చు. కానీ వాస్తవాలు అనేవి ఈరోజు ఆయన చెప్పినా చెప్పకపోయినా జనాలకు వెళ్ళిపోద్ది. Because of government పనితీరు పూర్తి స్థాయిలో జనాలు బేరీ చేసుకుంటారు. గత ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసినంత ఈజీగా మీ ప్రభుత్వ పరిపాలన ఉండదు. జనాలు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. ఏ విధంగా అయినా కానీ మీరు ఎందులో మేలు, ఏం చేసే ఏం చేశారు, సంక్షేమ పథకాలు అమలు చేయలేక అభివృద్ధి అనే మాటలు నిన్న చంద్రబాబు నాయుడు గారు గూగుల్ తెస్తాను ఐదు అన్నారు, ఎన్నాళ్ళు తెస్తారు? చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నమాట ఈ ఐదేళ్ళు పూర్తి స్థాయిలో జనాలు చూడరా, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో గూగుల్ ఏదో తీసుకొస్తాను, నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళి అక్కడ వాళ్ళతో భేటీ అయ్యారు ఐదు అని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చినాయి కదా. గూగుల్ అప్పుడు తేలేదు, మరి ఇప్పుడు ఎట్లా తెస్తున్నారు? సరే ఏ విధంగా తెస్తారు, ఎన్నాళ్ళు తెస్తారు? ఈ టీసీఎస్ అన్నారు, టీసీఎస్ కంపెనీ పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి డెబ్బై ఐదు శాతం మందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంటుందా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. మనం తొంభై తొమ్మిది రూ తొంభై తొమ్మిది పైసలకి వాళ్ళకి ఇరవై ఒక ఎకరాలు ఇచ్చాము, ఓకే మంచి కంపెనీ ఇచ్చాము, ఈ డెబ్బై శాతం ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి పౌరులకే ఇస్తాము, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకే ఇస్తాము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇప్పించండి, మేమందరం సంతోషిస్తాం. ఉర్సా లాంటి కంపెనీకి, ఊరు పేరు లేని కంపెనీకి మీరు దారాదత్తం చేశారు కదా, వాళ్ళు రెండేళ్ళు కంపెనీ పెట్టకపోతే పరిస్థితి ఏంటి?
అమరావతిలో పూర్తి స్థాయిలో ఆ కట్టడాలు ఎంతవరకు వస్తాయి అనేది ఒక జనాలు చూడరా? మీరు చెప్పే మాట సంక్షేమానికి పూర్తిగా దూరంగా, పోలవరం లాంటి దాన్ని కట్టలేక, అమరావతి కట్టలేక రేపొద్దున చేతులు ఎత్తేస్తే ప్రజలే మీకంటూ ఒక ఎంత పబ్లిసిటీ చేసుకున్న ఒక క్లియర్ కట్ మ్యాండేట్ రేపు ఇవ్వరా? పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతవరకు టార్గెట్ చేసుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ధ్యాస, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన కేసులు, నాయకులపైన కేసులు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తాను, వైసీపీని అంతం చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్ళినంత కాలం అడ్మినిస్ట్రేషన్ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అవుతూనే ఉంటారు. బాబు గారు పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ పైన ఇంకా గ్రిప్ తెచ్చుకోలేదని అట్లా అనిపిస్తా ఉంది చూస్తుంటే పరిణామాలు.